ఇంకా మనం చేయాల్సింది ఏదైనా విషయాలే మాట్లాడుకోవాలి తప్ప ఎటువంటి రాజకీయాలు మాట్లాడద్దు, విమర్శలు చేయొద్దు. మన పార్టీ మన దీక్షా దివస్ కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పారు. మరి టైం కూడా చాలా క్లియర్గా చెప్పారు. కాబట్టి ఇంకొక రిక్వెస్ట్ మీ అందరికీ, పది పది గంటలకు కార్యక్రమం అంటే పది గంటల వరకు మీరు హాజరైతే మనం ఒంటి గంట వరకు మళ్ళీ ఎక్కడో అక్కడ వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి సమయం అందరూ పాటించాలని చెప్పి మళ్ళొక్కసారి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. జై.
ప్రపంచంలోనే రికార్డు సమయంలో లక్ష్యాన్ని చేరుకున్న పార్టీ టీఆర్ఎస్ పార్టీ.
కాబట్టి తప్పకుండా ఇది టీఆర్ఎస్ పార్టీ హిస్టరీలోనే కాదు, కేసీఆర్ హిస్టరీలోనే కాదు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులోనే కీలక ఘట్టం కాబట్టి ఇది చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయే రోజు కాబట్టి తప్పకుండా దీని ప్రాధాన్యతను తరతరాలు గుర్తుంచేటట్టుగా, తర్వాత తరానికి అందించేటట్లుగా చేసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకుని కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దీంట్లో మొత్తం ప్రతి గ్రామం నుండి కూడా పెద్ద ఎత్తున శ్రేణులు పార్టిసిపేట్ చేయాలని, ప్రజలు కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరడం జరిగింది. నిజంగా కూడా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేది ఒకనాడు ఒక కలగా ఉండే, తెలంగాణ రాష్ట్రం తెలంగాణ అనే పదాన్ని వాడటానికి భయపడే రోజుల్లోనే కేసీఆర్ గారు ధైర్యంగా బయటకు వచ్చి తెలంగాణ రాష్ట్ర సాధనే నా ఏకైక లక్ష్యం అని చెప్పి ప్రకటించి ఏప్రిల్ ఇరవై ఏడు నాడు ఏదైతే పార్టీని స్థాపించిండ్రో ఆ రోజుకున్న పదవులన్నింటి కూడా రాజీనామాలు చేసి ఆ రోజే ప్రకటించిండ్రు. ప్రపంచ చరిత్రలో ఎవరు చెప్పలేని విధంగా నేను ఏ లక్ష్యం కొరకైతే నేను పని ప్రారంభించిన్నో, ఉద్యమాన్ని ప్రారంభించిన్నో, ఈ లక్ష్య సాధనలో నేను వెనుదిరిగితే రాళ్ళతో కొట్టండి అని చెప్పి ధైర్యంగా ప్రకటించిన నాయకుడు కేసీఆర్. ఆ రోజే ప్రజలకు ఒక విశ్వాసం ఇచ్చిండు. ఓహో, ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణ వచ్చి తీరుతుంది, ఒక నాయకుడు పట్టుకున్న నాయకుడు నేను వదలను అని చెప్పి ప్రకటించింది కాబట్టి అని చెప్పి ప్రజలు నమ్మడం ప్రారంభమైంది. ఆ తర్వాత అన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఉద్యమాన్ని నిలబెట్టి ముందుకు తీసుకుపోతున్న క్రమంలో చివరికి హైదరాబాద్ ఉద్యోగాలు కూడా ఆంధ్రులు కొట్టేయడం కొరకు ఆనాడున్న పరిపాలకులు తీసుకొచ్చిన జీవోకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యోగులు, నిరుద్యోగ యువకులు ముందుకు వచ్చిన సందర్భంలో ఇక చూస్తే ఊరుకుంటే లాభం లేదు, ఏదో ఒకటి చేసి తీరాలి అని చెప్పి దానికి ఉన్న ఏకైక మార్గం నేను మొదటి రోజే ప్రకటించిన ఒక్క రక్తపోటు కారకుండా, ఒక్క విద్యార్థికి ఒక తరగతి గంట వృధా కాకుండా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చేస్తా అని చెప్పి నేను ఆ రోజు ప్రకటించిన, తెలంగాణ రాష్ట్ర సాధన చేసి తీరుతా అని చెప్పి ప్రకటించిన. అందుకే ఇవాళ ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, నా ప్రాణాన్ని పోగొట్టైనా సరే, నా ప్రాణాన్ని ఇచ్చైనా సరే తెలంగాణ తెస్తా అని చెప్పి ఒక దృఢమైన దీక్ష తీసుకొని ఆ రోజు కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో నినాదంతో ప్రారంభమైన రోజు కాబట్టి ఈ రోజు నుంచి పదకొండు రోజులు పచ్చి మంచిని కూడా ముట్టకుండా దీక్ష కొనసాగించి మరి పార్లమెంట్లో ప్రకటన వచ్చినట్టు చేసి డిసెంబర్ తొమ్మిది నాడు రాష్ట్ర ఏర్పాటు ప్రకటన తీసుకొచ్చి ఆ రోజు దీక్ష విరమించారు. అందుకే మనం ఈ నవంబర్ తొమ్మిదిని తెలంగాణ ప్రజలు, నవంబర్ ఇరవై తొమ్మిదిని తెలంగాణ ప్రజలు ఎప్పటికీ గుర్తుపెట్టుకున్న దినంగా ప్రతి సంవత్సరం జ్ఞాపకం చేయాలని చెప్పి కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు, పార్టీ శ్రేణులు అందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.